ఈ ప్రపంచంలో పేదవాడు కన్న తల్లిదండ్రుల్ని కళ్ళకు పెట్టుకొని కాపాడుకుంటాడు. అదే ఈ ప్రపంచంలో ప్రతి ఉద్యోగస్తులు భార్య భర్తలు అంటే కొడుకు కోడళ్ళు వీళ్ళు తల్లిదండ్రిని, తండ్రిని అనాథాశ్రమంలో, తల్లిని పని మనిషిగాను ప్రపంచమంతా చాలామంది చూస్తున్నారు. అట్టి పితరులు పాదపూజ చేయడమే గొప్పవరం. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో మనందరం కూడా చాలామంది అనాథాశ్రమం ఎక్కడుందా, ఎంత వేరం వెళ్ళి మన నెలకి ఆశ్రమంలో పదివేలు ఇరవై వేలు ఇచ్చి అమ్మా నాన్నలు అక్కడ చేర్పించేద్దామా, మన హ్యాపీగా ఉద్యోగం పోదామా, మన పిల్లలు మనం హాయిగా ఉందామా అనుకున్నారే తప్ప ఈరోజు మనం ఈ స్థితిలో భార్య పిల్లలతో ఉన్నామంటే దానికి కారణం అమ్మా నాన్న సంగతే మర్చిపోతున్నాం.